రాయలసీమ ప్రసిద్ధ శ్రీ జమాలయ్య స్వామి తిరునాలకు రైతు రథంపై బయలుదేరిన కుటుంబం. క్రిష్ణంపల్లె గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా నందు వైభవంగా జరిగే శ్రీ జమాలయ్య స్వామి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా స్వామివారి భక్తులు పఠాన్ దాదాపీర్ గారు, ఎర్రబల్లె గ్రామం, దువ్వూరు మండలం వారు కుటుంబ సమేతంగా ఎద్దుల బండిపై జమాలయ్య స్వామి తిరునాలకు గొప్ప వేడుకగా బయలుదేరారు. ప్రతి సంవత్సరం జమాలయ్య స్వామి తిరునాలకు ఆనవాయితీగా ఎద్దులు బండిపై కుటుంబ సమేతంగా వెళ్లి స్వామి వారిని దర్శించుకుంటున్నామని దాదాపీర్ గారు తెలిపారు. శుభమస్తు.